నమస్తే దోస్తులు అందరికీ. ఇక మనకు డి విటమిన్ ఒంట్లో డి విటమిన్ రావాలంటే రకరకాల గోళీలు వేసుకునే బదులు మనము ఛాయ్ తాగే సమయంలో ఒక్క రెండు మూడు నిమిషాలు ఎండకు కూర్చొని ఛాయ్ తాగే ఆ టైంలోనే మనకు మంచిగా విటమిన్ డి విటమిన్ అయితే వస్తుంది. అది కూడా ఎర్లీ మార్నింగ్ కూర్చుంటేనే వస్తుంది. ఇక ఎర్లీ మార్నింగ్ ఇట్లా మనం కూర్చుంటే మనకు డి విటమిన్ అయితే మంచిగా వస్తుంది. మరి ఎంతమంది ఎండకు కూర్చొని టీ తాగుతారు డి విటమిన్ కోసం? ఎండకు ఎంతమంది కూర్చుంటారో కామెంట్ చేయండి. ఇక డి విటమిన్ కోసం ఇక మనం ఎండలో కూర్చోవాలా అంటే ఇక ఛాయ్ తాగే ఒక రెండు మూడు నిమిషాల టైంలోనే మనం ఇట్లా కూర్చొని టీ తాగితే డి విటమిన్ కూడా వస్తుంది మనకి. ఎండలో ఇట్లా కూర్చుంటే ఆ ఎండ కూర్చున్నప్పుడు మనకు కొంచెం తలకు ఆయిల్తో మసాజ్ చేసుకొని మరీ కూర్చుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ కూర్చున్న ఎండకే డి విటమిన్ అయితే మంచిగా వస్తుంది. ఇక మిట్ట మధ్యాహ్నం ఎండలో కూర్చోమని అయితే నేను చెప్తలేను. మరి మిట్ట మధ్యాహ్నం ఎండలో కూర్చోవాలా అనేసి అనుకున్నారు. జర లైక్, షేర్, సబ్స్క్రైబ్. మంచి మంచి వంటలతోని జర చిన్న చిన్న చిట్కాలతోని వస్తుంటాం మన daily vlogs. Thank for watching. జర లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్.